బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంతుబాయ్ ద్వారా స్వయం మనకి మనమే రోజు రోజుకి ఉన్నతంగా తయారు చేసుకోవాలి మన్ని మనం అని అంటే మైండ్ యొక్క గేమును అర్థం చేసుకోవాలి. మనసుని కంట్రోల్లో చేసుకుంటూ కొత్త రోజుని ప్రారంభిస్తూ ఉన్నట్లయితే మీ లోపల పరివర్తన అనేది అవుతుంది అనేటువంటి టాపిక్ గురించి ఫస్ట్ పార్ట్లో మనం తెలుసుకున్నాము. ఇది సెకండ్ పార్ట్, దాని కంటిన్యూషను. మనసు చాలా పవర్ఫుల్గా అయిపోయింది. భగవంతుడు కూడా మనసు ముందు ఓడిపోవాల్సిందే అని అంటూ ఉంటారు. ఎందుకని అంటే భగవంతుడైతే చెప్తూ ఉన్నాడు, మీ దగ్గర చాలా పవర్ఫుల్ వస్తువు ఉన్నది, అది నాకు ఇచ్చేసేయండి అని. ఏంటది? మీ యొక్క మనసును నాకు ఇచ్చేయండి అని, మన్ మనా భవ అని చెప్తూ ఉన్నారు. అంటే మనసు చింతన చేస్తూ ఉంటుంది. మనన చింతన చేస్తే మీ లోపల ఏవైతే మరి పవర్స్ ఉన్నాయో మీకు అర్థమవుతుంది. అలా కాకుండా మనసులో వికారాలు, వాసనలు ఉన్నట్లయితే దానిలోనే మీరు కామి క్రీడ యుక్తమై ఉన్నట్లయితే పూర్తిగా మరి బర్బాద్ అయిపోతారు, వినాశనం వైపుకు వెళ్ళిపోతూ ఉంటారు. అందుకని యుక్తి ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, మొబైల్లో కూడా అనేక రకాల ఆప్షన్స్ వస్తూ ఉన్నాయి. కానీ బుద్ధిని వాటి నుంచి తొలగించి లేకపోతూ ఉన్నారు. అందుకని ఒక్క సెకండు లోపల ఎన్నెన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి. శాస్త్రాల్లో కూడా ఇన్ని కథలు, ఎన్నో కథలు చెప్పారు. సాధువులు, సంత మహాత్ములు తెలుసుకోవటం కూడా అవసరమే. కానీ ఇప్పుడు సిచ్యువేషను చూసినట్లయితే మనసుని ఇవన్నీ కూడా భ్రష్టం చేస్తూ ఉన్నాయి. అనేక జన్మల వరకు ఏదైతే మీ మానసిక స్థితి ఉందో, భ్రష్టమైనటువంటి స్థితి ఉందో అవన్నీ కూడా పతనమైపోతూ ఉన్నాయి. ఇప్పుడు అనేక రకాలుగా సాధు సంత్ మహాత్ములు మనసు కంట్రోల్ చేసుకోలేక పోతూ ఉన్నారు అని అంటూ ఉన్నారు. ఎందుకనంటే వారి యొక్క మనసు కంట్రోల్లోకి రావటం లేదు అని చెప్పుకుంటున్నారు కొంతమంది. చివరికి ఇదే స్వీకరిస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. మరి సుఖం యొక్క కల్పన ఊహిస్తూ ఉన్నారు, సుఖాన్ని కావాలనుకుంటూ ఉన్నారు. సుఖం యొక్క కోరిక అనేది ఉంటుంది. ఏదో ఒక విషయాన్ని కథం చేయటం కోసం ఈ జాలాన్ని మాయ వ్యాపింపచేస్తూ ఉంది.
రెగిస్తాన్ అనగా ఎడారిలో మనకు ఎండమావులు ఉన్నట్లు, నీరు ఉన్నట్లు ఎలా కనిపిస్తూ ఉంటుందో, అక్కడికి వెళ్ళిన తర్వాత నీటి యొక్క అస్తిత్వం మనకు కనపడదు. అదేవిధంగా మనసులో ఏ అయితే కామన్లు పెట్టుకుంటూ ఉన్నారు, వాసన పెట్టుకుంటున్నారు, వాటిని అనుభవించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు తీరా అక్కడికి పోతే ఏమీ ఉండదన్నమాట. అందుకని ఇలాంటి అనుభవించాలనేటువంటి ప్రయత్నం అనేది మీరు చెయ్యొద్దు. ఇవన్నీ కూడా ఎండమావులు లాంటివి. వాటి వైపుకు ఫోకస్ చేశారు అంటే మీరు మీ యొక్క జీవితాన్ని దుర్లభంగా తయారు చేసుకున్నట్టే. మనసు యొక్క స్థితి ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఆత్మ స్థితిని తయారు చేసుకోండి. మీరు పురుషార్థం చేయకుండా స్థూలమైన వస్తు వైభవాల కామనలు పెట్టుకుంటే మీ స్థితి ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. పవర్లెస్గా అయిపోతారు. మీ జీవితం లక్ష్యం కేవలం కేవలం మనసులోని కోరికలు పూర్తి చేసుకోవటం కోసం కాదు. నేను ఇక్కడికి వచ్చాను అంటే మరి ఏదో విశేషమైన కార్యం కోసమే కదా. నేను ఈ యొక్క కోరికలను పూర్తి చేసుకోవటానికి రాలేదు. శాస్త్రాల్లో కూడా చాలా కథలు చెప్పారు. మీరు మీ యొక్క జర్నీ, మీ యొక్క లైఫ్ని, ఈ యొక్క సమయాన్ని దివ్య జ్ఞానంతో ముక్తిని మోక్షాన్ని పొందటం కోసమే సమయం లభించింది, జన్మ లభించింది అని శాస్త్రాల్లో ఎన్నో కథలు చెప్పారు. బాపూజీ కూడా మనకు దివ్య జ్ఞానమును ఇచ్చారు, దివ్య ప్రకాశమును ఇస్తూ ఉన్నారు, జ్ఞానం యొక్క దివ్య ప్రకాశమును ఇస్తూ ఉన్నారు. మీరు ఏ విధంగా మీ యొక్క జర్నీ ఖతం చేయాలి అంటే ఆఖరి జన్మ ఇది, ఆఖరిగా లాస్ట్ పురుషార్థము. అందుకని మీరు మీ యొక్క మనసు బుద్ధిని సంభాళించుకుంటూ మీ సంస్కారాల్ని పరివర్తన చేసుకుంటూ మార్చుకుంటూ తమో గుణం నుండి సతో గుణంలోకి మారాలి. ఇప్పుడు మానవుల యొక్క సంస్కారాలన్నీ కూడా తమో గుణిగా అయిపోయినాయి. ఎందుకంటే అనంత అనంత సమయం నుండి ఏదైతే సంచిత కర్మలు ఉన్నాయో అవన్నీ కూడా కర్మ ఫలాలు ఎదురుగా వచ్చేటువంటి సమయం. అంతిమ జన్మ, అంతిమ సమయము అంటే అన్నీ అనుభవించడానికి వస్తూ ఉంటాయి. కర్మ ఫలాలు చాలా జ్ఞానం పవర్ తోటి, తమ తమ యోగం యొక్క పవర్ తోటి చాలా తేలిగ్గా దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళటం అనేది జరుగుతుంది. జ్ఞాని ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క సిచ్యువేషన్లో కూడా జ్ఞానాన్ని వాళ్ళు తప్పకుండా వెతుక్కుంటారు. అందుకనే పూర్తిగా తమను తమ మనసు మరియు బుద్ధిని కొంచెం కూడా ఇంపార్టెన్స్ ఇవ్వకుండా, మనసు ఏ యొక్క సంబంధము లేకుండా మనసుని కంట్రోల్ చేసుకోవటం అనేది చూడాలి. మనసు ఏది పడితే అది వాగుతున్నా, సంకల్పం చేస్తున్నా దానిపైన అటెన్షన్ పెట్టవద్దు. ఎందుకంటే మనం దానికి కాపలా కాయాల్సిందే. కేవలం కేవలం ఫోకస్ మన ఆత్మపైనే పెట్టాలి. మీరు చూస్తూ ఉన్నారు కదా, అనేక వీడియోలు భక్తి మార్గంలో కూడా చాలామంది చెప్తూ ఉంటారు, ఎక్కడైతే మనసు ఉంటుందో అక్కడ శరీరము ఉంటుంది, శరీరం ఉన్న చోట బుద్ధి వెళ్తూ ఉంటుంది. మనసుతో కొంతమంది ఇంకా అనేక మోటివేషనల్ వీడియోల్లో కూడా చెప్తూ ఉంటారు, ఎక్కడైతే మనసు కష్టపెట్టుకుంటూ ఉంటుందో, ఖరాబ్ అవుతూ ఉంటుందో అక్కడ మానవుడు మొత్తుకుంటూ ఉంటాడు అని. అందుకనే భక్తి మార్గంలో భజన, కీర్తన, నామ స్మరణ, రాధే రాధే, కృష్ణ కృష్ణ, రక్షించు రక్షించు, మనసుని రక్షించు రక్షించు, నా మనసు దుర్గుణాల నుండి రక్షించు రక్షించు, నా అలవాట్ల నుండి నన్ను రక్షించు అని మొత్తుకుంటూ ప్రార్థనలు చేస్తూనే ఉంటూ ఉంటారు. ఎందుకంటే అంత ఇదిగా వాతావరణము, సాంగత్యము తయారైంది. తలకాయ కొట్టుకుంటూ ఉన్నారు, భజనలు కీర్తనలు చేస్తున్నారు, మందిరాలకు వెళ్ళి మొక్కుతూ ఉన్నారు. కానీ వాళ్ళకి అర్థం కావటం లేదు. మనసు దాని యొక్క పద్ధతి, అవకాద్ అంటే దాని యొక్క తత్వం ఏందో గ్రహించటం లేదు. మనసు యొక్క గ్రహింపు ఉన్నట్లయితే, అంటే దాని యొక్క పవర్ని తెలుసుకున్నట్లయితే మలుచుకోగలుగుతారు. మనసుకు అసలు ఏమీ నిజంగా పవర్ లేదు. దాని యొక్క స్థితి స్థిరత్వం లేకపోవటమే, ఆలోచించటమే. మనసు పూర్తిగా పవర్లెస్ అయిపోయింది ఇప్పుడు. దాన్ని అదేదో మిమ్మల్ని పడేసింది అనుకోకండి. ఎప్పుడైతే మీ ఫోకస్ ఆత్మ పైన పెడుతూ ఉంటారో, కేవలం ఒకే ఒక లైన్ అర్థం చేసుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఎన్ని శాస్త్రాలు చదువుకున్నా, ఎంత కష్టపడినా, ఎంత భక్తి పూర్తి చేసినా, మరి తలకాయ కొట్టుకున్నా కూడా, కష్టపడినా కూడా, మరి 4 ధామాల యాత్ర చేసినప్పటికీ కూడా మీ జీవితం యొక్క విలువను మీరు తెలుసుకోకపోతే సమయం కాస్త వ్యర్థమవుతుంది. కేవలం కేవలం మరి మనసుని ఇంపార్టెంట్, మనసుకు ఇంపార్టెంట్ ఇస్తే మనిషిని పూర్తిగా పడేస్తూ ఉంటుంది. అందుకనే నేను పరం జ్ఞానము, పరం పరం శక్తులు గురించి బాపూజీ చెప్పారు. మిమ్మల్ని మీరు తెలుసుకోండి. బాపూజీ ఏదైతే బేహద్ పరమ దివ్య జ్ఞానం ఇచ్చారో, మీ లోపల కోటాను కోట్ల సూర్యుల శక్తి ఉంది అని చెప్పారు. మీ ఆత్మలో బేహద్ పరం లైట్ పవర్ ఉంది అని చెప్పారు. మీరు ఆత్మలో బేహద్దు జ్ఞానం రికార్డింగ్ ఉంది అని కూడా చెప్పారు. మరి మీరెందుకు మనసు పైన ఫోకస్ చేస్తూ ఉంటారు? ప్రపంచం మొత్తం ఎంత తిరిగి చూసినా కూడా, ఎన్ని కల్పనలు చూసినప్పటికీ కూడా సుఖదుఖాలు ఉంటూనే ఉంటూ ఉంటాయి. మనసు క్రియేట్ చేసింది ఇవన్నీ. మనసు నుండి బయటికి రావాలి. మనసు ఏమీ దానికి శక్తి లేదు ఇప్పుడు. కేవలం కేవలం మీరు దాని మీద ఫోకస్ చేసిన కారణం వల్ల మనసు శక్తిశాలిగా అవుతుంది. మనసు యొక్క పని ఏంటి? మాట్లాడటమే. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు జాగరణ అయిపోవాలి. ఎప్పుడైతే అర్థం గ్రహింపు వస్తుందో గ్రహించగలుగుతూ ఉంటారు. నేను ఆత్మని, గొప్ప పవర్ఫుల్ ఆత్మని, నేను శక్తిశాలి ఆత్మను. మనసు అనేక కోటాను కోట్ల రెట్లు ఎక్కువ, మనసు కంటే కూడా కోటాను కోట్లు, మిలియన్లు, ట్రిలియన్ రెట్లు నా ఆత్మలో పవర్ ఉన్నది. ఎన్నిసార్లు మాయ పడేసినా నేను దుఃఖీగా కాను. నా ఆత్మ చాలా పవర్ఫుల్ అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోండి. ఇలాంటి వీడియోలు వినండి. బాపూజీ వీడియోలు వినటంతో ఎలాంటి వ్యక్తులైనా సరే వాళ్ళ వ్యక్తిత్వాన్ని మార్చుకొని మనసు, బుద్ధి, సంస్కారాల్ని పరివర్తన చేసుకోగలుగుతారు. అయితే దివ్య దృష్టితోటి దివ్య జ్ఞానము మనకు బాపూజీ ఇచ్చారు. చూసి దివ్య దృష్టితోటి చూసి దివ్య జ్ఞానాన్ని బాపూజీ మనకు అందించారు. అదే మీరందరూ కూడా బీజరూపి ఆత్మలు అని చెప్తున్నారు. మనసు, బుద్ధి, సంస్కారాలకు అతీతమయ్యి జ్ఞానం ఆత్మస్వరూపంలో ఉన్నట్లయితే చాలా చక్కటి స్థితి మీకు తయారవుతుంది. ఈ సమయంలో బేహద్దు మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు బాపూజీ. త్వర త్వరగా మీరు సమయం అనుసారంగా ముందే సమాప్తి సమయానికంటే ముందే వచ్చారు. క్లోజ్ కాకుండానే వచ్చారు భాగ్యశాలి ఆత్మలు. అంతిమంలో వచ్చామనుకోవద్దు. మురళీ పాయింట్ ఉంది, last so fast, fast so first అని. మనసు లోపల బేహద్దు ఆత్మను గుర్తించండి. కోటాను కోట్ల సార్లు మరి ఆత్మ పైన ఫోకస్ చేసినట్లయితే, సంకల్పం చేసినట్లయితే జాగృతి స్థితిలో మీరు నిద్రపోతూ మేల్కొన్నట్లు అవుతూ ఉంటుంది. అవకాశం లభించినప్పుడల్లా నేను బేహద్దు పరంపరం మహానాత్మను, శ్రేష్ఠాత్మను, పరమ పవిత్రమైన ఆత్మను, నా లోపల కోటాను కోట్ల సూర్యుల యొక్క శక్తి ఉంది అని అనుకున్నప్పుడు మనసుకు అతీతమైపోతారు. మీ దగ్గర జ్ఞానం అనే ఆయుధం ఉంది. మనసుని సైలెన్స్ చేయగలుగుతారు, మనసుని ఖతం చేసుకోగలుగుతారు. ఆత్మ పైన ఫోకస్ చేయటం ప్రారంభించిన దగ్గర నుంచి నెమ్మది నెమ్మదిగా మనసు దుర్బలమైపోతూ ఉంటుంది. ఎందుకని? ఆత్మశక్తిశాలి, మనసు కంటే శ్రేష్టమైనది ఆత్మ. ఈ విధంగా మీరు గుర్తించినట్లయితే మనము ప్రతి ఒక్క గంట ఒక గంట యోగం చేసినా కూడా మీకు శక్తి అనేది వస్తూ ఉంటుంది. మనసు యొక్క బాధలు, చింతల నుండి మీరు బయటపడగలుగుతూ ఉంటూ ఉంటారు. మిమ్మల్ని మీరు పూర్తిగా అవేర్నెస్ చేసుకోండి, పూర్తి దీనిపైన ధ్యాస పెట్టండి. కేవలం కేవలం మిమ్మల్ని మీరు ఆత్మ అనుకోండి. అప్పుడు ఆత్మ జాగృతి అనేది అవుతూ ఉంటుంది. జాగృతి ఆత్మ ఇక ఎక్కడికి పడిపోవటం అనేది జరగదు. జ్ఞానంను వినండి, మిమ్మల్ని మీరు జ్ఞాని ఆత్మగా భావించండి. మిమ్మల్ని మీరు స్వపరివర్తన వైపుకు తీసుకుని వెళ్ళండి. మిమ్మల్ని మీరు పూర్తిగా పాత సంస్కారాల నుండి బయటపడాలి అని సంజాయించుకోండి. అప్పుడు పాత సంస్కారాలు సమాప్తం అవుతాయి. మీ లోపల మహాన్ పరివర్తన అనేది కనిపిస్తూ ఉంటుంది. ఎప్పటి వరకైతే మీరు మరి మీతో మీరు కలిసిపోరు, మిమ్మల్ని మీరు గుర్తించరు, అంతవరకు పరివర్తన అనేది రాదు. మీ లోపల పరివర్తన వచ్చింది అంటే మీరు మీ లక్ష్యానికి చేరుకున్నట్లే, మనసుని కంట్రోల్ చేసుకున్నట్లే. మనసును జయిస్తే విశ్వాన్ని జయించినట్లే. మనసే ఆరే హార్, మనసే జీతే జీత్ అంటూ ఉంటారు. మనసును జయిస్తే విశ్వాన్ని జయించినట్లే. మనసుతోటి ఓడిపోయారు, మొత్తం కోల్పోయినట్లే. కాబట్టి మిమ్మల్ని మీరు ఖతం చేసుకున్నట్టు అవుతుంది. మనసును కంట్రోల్ చేసుకోకపోతే మిమ్మల్ని మీరు ఖతం చేసుకున్నట్లే. అందుకని కేవలం కేవలం ఆత్మ పైన ఫోకస్ చెయ్యండి. నేను చాలా వీడియోలు కూడా చెప్పాను అంటున్నారు అనంతభాయ్. దీన్ని మీరు చూస్తండి, ఫోకస్ చేయండి, వీటి మీద ఆత్మ పైన ఫోకస్ చేయండి. ఈరోజు మనసులో మనసు అని కాదు, మనసు పైన అటెన్షన్ పెట్టండి. లోపల వాయుమండలాన్ని పరివర్తన చేసుకోండి. వాయుమండలం మారితే ఆరా ద్వారా ఎనర్జీ కూడా మరి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. ఎనర్జీ లోపల ఉన్నది అంతా కూడా బయటికి వాయుమండలాన్ని పరివర్తన చేయటానికి కూడా మీకు సహాయం చేస్తూ ఉంటుంది. ప్రజలు పొరపాటున మానసికతను కోల్పోతూ ఉన్నారు. ఎందుకనంటే మనసులోకి చెడు ఆలోచనలు రావటం స్వాభావికమైపోయినది. శరీరం లోపల హార్మోన్స్ చేంజెస్ అయిపోతూ ఉన్నాయి. ఇది స్వాభావికము అంటారు. ఇప్పుడు చూడండి, ఏ పిల్లలైతే 15 సంవత్సరాలు 13 సంవత్సరాల్లోనే ఎక్కువ వయసులోనే వాళ్ళు ఏమవుతూ ఉన్నారు? టీనేజ్లో కూడా వాళ్ళు ఉల్టా పుల్టా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇదే అసలైనటువంటి సమయము అని అనుకోవాలి. చేంజెస్ బాగా వస్తున్నాయి వారి లోపల, అర్థం కావటం లేదు. వారిని అడిగితే మా లోపల ఇట్లాంటివన్నీ కామ వాసనలు, మోహము, లోభము, అట్రాక్షన్ ఎందుకు జాగృతం అవుతున్నాయి అంటే, నెగిటివ్ ఎందుకు వస్తున్నాయి అంటే, నేను మరి ఎవరన్నా అడిగితే ఇదే సమాధానం చెప్తాను. మనసు మాట మీరు వినకండి. మనసుకు అతీతమై ఆత్మ పైన ఫోకస్ చేస్తే అన్నీ మీకు కంట్రోల్ అవుతాయి. అయితే భయపడద్దు. అయితే మీరు మీ జీవితాన్ని వదులుకోను వద్దు. ఫోకస్ అనేది మనసు పైన పెట్టడం కాకుండా కేవలం ఆత్మ పైన ఫోకస్ పెడితే ఈ జీవితమే చక్కగా వజ్రతుల్యంగా అయిపోతుంది. ఆత్మ పైన ఫోకస్ చేసినట్లయితే మానసిక స్థితి కూడా మారుతూ ఉంటుంది. ఏదో ఒకరోజు మనసు అయితే సీదా కావాల్సిందేగా. అది మీ యొక్క కోరిక లేకుండా ఏమీ ఆలోచించదు. అంటే మానసికంగా మీ బుద్ధి లోపల అది రావాలి. సెకండ్లో అన్ని విషయాల నుండి బయటపడాలి. అవిద్యగా అవుతూ ఉండాలి. మీరు మనసు మాలిక్ కాదు, ఆత్మే మనసు బుద్ధికి కూడా మాలిక్. అందుకని ఆలోచించడం వదిలిపెట్టండి మనసు గురించి. నేను కామిని, క్రోధిని, లాలచి అనేది అనుకుంటూ దాని మీద ఫోకస్ చేశారు అంటే అవి పెరిగిపోతూ ఉంటాయి. కానీ నేను మనసుని కాదు, బుద్ధిని కాదు, సంస్కారాన్ని కాదు, నేను బేహద్ పరం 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 ఆత్మను అనేటువంటి సూత్రాన్ని మీరు పట్టుకొని లైన్ అండర్లైన్ చేసుకొని దాని మీద ఫోకస్ చేస్తూ ఉన్నట్లయితే జీవితమే మారిపోతుంది. నేను పక్కా ఇదే, నేను పక్కా అదే అనే భావనలో మీరు ఉండండి. ఎప్పుడు ఎక్స్పీరియన్స్ నా యొక్క జీవితం గురించి నేను కూడా చెప్తూ ఉన్నా. బాపూజీ ఎన్నోసార్లు కూడా చెప్పారు, మనము ప్రైవేట్లో ఎప్పుడైతే మరి మేము కూడా అప్పుడప్పుడు పర్సనల్గా బాపూజీని కలుసుకున్నప్పుడు మాకు ఇదే చెప్తూ ఉంటారు. ఏమని అంటే ఫైనల్గా కన్క్లూజన్ ఏదైతే ఉందో అవన్నీ తొలగిపోతూ ఉంటాయి.
నేను మనసును కాదు, బేహద్ పరం పరం మహానాత్మను. నా ఆత్మ పైన చాలా బాధ్యత ఉంది, పవర్ ఉంది అని దీని మీద ఫోకస్ చేస్తూ ఉంటే మనసుని కంట్రోల్ అవటం తేలిక అవుతూ ఉంటుంది. మీరు 1,00,000 రూపాయలు ఖర్చు కోర్సు చేసినా కూడా దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఎన్ని సిట్టింగులు చేసి హిప్నటైజ్ చేసినా, లేకపోతే ఇంకా ఫిజియోథెరపీ చేసుకున్నా, సైక్రియాటిస్ట్ సిట్టింగ్లు కూర్చున్నా మనసు మాత్రం మరి మీ కంట్రోల్లో రాదు. ఎందుకంటే మీ చేతిలోనే ఇది ఉంది. జ్ఞానమే వీటన్నిటిని కంట్రోల్ చేస్తుంది. అదే మీ మనసే మీకు శత్రువు, మనసే మీకు మిత్రుడు కూడా. మరి మిత్రుడు అయినప్పుడు జ్ఞానం వైపుకు తీసుకుని వెళ్తుంది. మీకు శత్రువు అయిందా మిమ్మల్ని పడేయటానికి అజ్ఞానం వైపుకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. మీ అజ్ఞానాన్ని ఖతం చేసుకోండి, జ్ఞానాన్ని జాగృతం చేసుకోండి. మనసు కంటే అతీతంగా కండి, మనసు పవర్ని మీరు పొందండి. ఇప్పుడు మనసు దగ్గర ఏ సత్తా లేదు, సత్తా అంతా ఉన్నది ఆత్మ లోపల. అందుకని ఆత్మ లోపలికి వెళ్ళినట్లయితే మీకు పవర్ అనేది వస్తుంది. ఇది ఆత్మ యొక్క అభియాన్ అనుకోండి, ఆత్మ జాగృతి యొక్క క్రాంతి. మీ ఆత్మను జాగృతం చేసుకుంటారు అనే ఇంత విషయము అనంతభాయ్ చెప్తున్నారు. మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. ఎవరికైనా సరే టీనేజ్ పిల్లలకి, చిన్న పిల్లలకి, ఈ దుర్గుణాలు దుర్వ్యసనాలు ఉన్న వాళ్ళు మనసుతోటి కష్టపడి ఆధీనమైపోయి మరి మానసికంగా రోగిగా డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళందరికీ మీకు ఈ జ్ఞానాన్ని అందించినట్లయితే వాళ్ళకు మార్గదర్శనం చూపించి వాళ్ళని బాగు చేసిన వాళ్ళు అవుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. మా తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు బాపూజీ అప్లోడ్ చేసేటువంటి తెలుగు వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి.